Hello beautiful people, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు మీ అందరితో కూడా ఫైనల్లీ సంక్రాంతి vlog అయితే అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ చేయడానికి బిగ్గెస్ట్ ప్రాబ్లం వచ్చిందనమాట, లైక్ టెక్నికల్ ఇష్యూ. దానివల్ల ఇంతలా లేట్ అయింది. I hope you guys understand. And ఇప్పుడైతే ఫైనల్లీ మనం మా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది చూసేయండి. అండ్ చాలా వరకు మీకు చెప్పినట్టుగా టెక్నికల్ వల్ల చాలా క్లిప్పింగ్స్ అనేది నేను యాడ్ చేయకపోవడానికి పెద్ద రీజన్ అయితే ఉందన్నమాట. అదేంటన్నది వీడియో చూస్తూ మాట్లాడుకోవచ్చు. సో ఫస్ట్ అయితే యూజువల్లీ మేము ఎప్పుడు కూడా ఈ మొత్తం రంగోలీ అంతా కూడా భోగి ముందు రోజే వేస్తాము. కాకపోతే మేమైతే ఈసారి భోగి రోజు వేసామన్నమాట. సో భోగి రోజు అయితే ఈ విధంగా మమ్మీ నేనైతే మొత్తం ఇంటి ముందు రంగోలీ వేసుకుంటున్నాము. మామూలుగా యూజువల్లీ రంగోలీ అంటే మనం ఇలా ఫ్లోర్ మీద కన్నా నేల మీద మంచిగా కల్లాపు వేసుకొని వేసుకుంటే ఆ ఫీల్ వేరు. కాకపోతే ప్రెజెంట్ మనం ఉన్న బట్టే మనం చేసుకోవాలి కాబట్టి ఇక్కడైతే మా మమ్మీ అని ఇంటి ఎదురుగా అపార్ట్మెంట్ కాబట్టి మమ్మీ అని ఉండేది. సో ఈ విధంగా అయితే మేము మా ఇంటి ముందు ఉన్న స్పేస్లో ఈ విధంగా ఆక్యుపై చేసుకొని మంచిగా మొత్తం కూడా ముగ్గు అయితే వేసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే రెండు ముగ్గులు వేశారు. మమ్మీ ఏంటంటే ఆల్రెడీ ముగ్గు వేసి ఇచ్చేస్తున్నారు. నేను ఏంటంటే ఈ విధంగా మొత్తం కలర్స్ అనేది కూడా లైక్ కాటన్తో డిప్ చేసి మొత్తం కలర్ రాస్తున్నాను. యూజువల్లీ ఏంటంటే మాకు కొంచెం గాలి బాగా ఎక్కువ అనమాట. అదే నేను పొడిగా ఒకవేళ చల్లితే మొత్తం కూడా ఎగిరిపోతుంది. సో పొడిగా కూడా చల్లడానికి ట్రై చేశాను కానీ అలా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా ఇలా అయితే మొత్తానికి కాటన్తో మొత్తం కూడా తడిపేసి సెట్ చేస్తాను అనమాట ముగ్గు అనేది. అండ్ ఈసారి మీరు ఈ సంక్రాంతికి ఎటువంటి రంగోలీ వేశారన్నది నేను చూడాలనుకుంటున్నాను. సో మీరు కుదిరితే నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. కొంతమంది ఎప్పుడు కూడా నాకు ఏది చేసినా వాళ్ళు ఏ festival చేసుకున్నా నాకైతే ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. సో అదేవిధంగా మీరు కూడా షేర్ చేసుకోవాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, నేను చూస్తాను అన్నీ కూడా. అండ్ ఇంకా ఇక్కడైతే సింపుల్గా మమ్మీ ఒక సైడ్ అయితే పొంగల్ ముగ్గు అయితే వేశారు. సో దానికి సంబంధించిన కలర్ అంతా కూడా నేను దిద్దేస్తున్నాను. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి కొంచెం సింపుల్గా చిలకల ముగ్గు అయితే వేసుకున్నాము. యాక్చువల్లీ చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేద్దాం అది ఇది అనుకున్నాం, కానీ మమ్మీతో నేనే అన్నాను వద్దు ఎక్కువ కూడా మళ్ళీ పెద్ద పెద్ద వేసుకొని మమ్మీకి మళ్ళీ సెట్ అవ్వాలి కదా, ఎందుకంటే నేను జస్ట్ కలర్స్ వేయడమే, కాకపోతే మమ్మీ ముగ్గు అంతా వేసుకుంటూ ఉండాలి, మళ్ళీ అవుటర్ లైన్ కూడా మమ్మీ గీయాలి. సో ఎందుకు అదంతా ప్రాసెస్ ఎందుకు అని చెప్పి వద్దని చెప్పేసి అన్నాను అనమాట. అండ్ నేను డైలీ వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి రీజన్ అయితే ఉంది. ఎందుకు రీ పోస్ట్ చేయట్లేదు ఏంటి ఇలా అడుగుతూనే ఉన్నారు, టెన్ డేస్కి ఒకసారి లేదంటే వీక్లీ ఒకసారి పెడుతున్నారు అంతే, ఏమైంది అని చెప్పేసి అంటున్నారు. సో దానికోసం మాట్లాడుతున్నా. అండ్ ఈసారి సంక్రాంతికి నేను అసలు అసలు యాక్టివ్గా లేను, ఎందుకు లేను అన్నది కూడా ఇదంతా దీనికోసం నేను మాట్లాడతాను తప్పకుండా. ఒక vlog అన్నది నేను షూట్ చేస్తాను. చాలామంది డే ఇన్ my life అయితే షూట్ చేయమని అడుగుతున్నారు మళ్ళీ. సో తప్పకుండా షూట్ చేస్తాను మీకోసం. సో మీరు నాకు ఇచ్చే ఎంకరేజ్మెంట్ కేవలం లైక్స్ అండ్ కామెంట్స్ అండ్ సబ్స్క్రైబ్తోనే ఉంటుంది. సో తప్పకుండా మన ఛానల్ ఇంకా ఎవరన్నా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఇచ్చే సపోర్ట్ లైక్ అనమాట. సో తప్పకుండా లైక్ కూడా ఇవ్వండి అనమాట.
సో ఇంక మన వ్లాగ్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా నేను కలర్స్ దిద్దేసిన తర్వాత మమ్మీ అయితే అవుటర్ లైన్ గీసేసారు. అండ్ ఇంకో సైడ్ నేను ఆ కలర్స్ దిద్దేలోపు ఇటు సైడ్ వచ్చేసి మొత్తం చాక్ పీస్తో చిలకల ముగ్గు అయితే వేస్తారనమాట. ఇది కలర్స్ వేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయిందంటే చాలా బాగుండే. సో మాకు ఈ ముగ్గులు ఇవన్నీ వేసేసరికి ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అయితే పట్టిందనమాట. ఈసారి నేను భోగి మంటలు ఇలాంటివి ఏది షూట్ చేయలేదు, జస్ట్ నార్మల్గా, ఎందుకంటే మాకు పండగ లేదు కదా. మీకు అందరికీ ఒకసారి చెప్పాను మాకు పండగ ఎందుకు లేదన్నది. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి మమ్మీ వాళ్ళకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేనైతే చేశాను. కానీ మామూలుగా అయితే మాకైతే పర్సనల్గా మా హస్బెండ్ సైడ్ వాళ్ళకి పండగ అయితే లేదనమాట ఈసారి. సో దానివల్ల అయితే మేము జస్ట్ సింపుల్గా నార్మల్గానే చేసుకున్నాము, అంత హడావుడిగా ఏం చేసుకోలేదనమాట. ఎలా ఉంది మా ఈ చిన్న బ్యూటిఫుల్ రంగోలీ? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా స్వప్నాన్ని మొత్తం మా అవుట్ఫిట్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. Because ఈరోజు మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళబోతున్నాము. ఎక్కడికి ఏంటన్నది చూపిస్తాను. దానికన్నా ముందు ఈరోజు స్పెషల్స్ చూసేయండి. సో ఈరోజు టెంపుల్ స్టైల్లో పులిహోర చేశారు మా mummy. So super yummy and టేస్టీగా వస్తుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈ విధంగానే ఈ స్టైల్లో చేస్తున్నారు. సో చాలా బాగా కుదురుతుంది. అండ్ దాంతోపాటు మా స్వప్న ఆంటీ వచ్చేసి ఆలూ కర్రీ చేశారనమాట. ఇది కూడా super yummy and super combination అనమాట పులిహోరకి. అండ్ దాంతోపాటు డెజర్ట్ కోసం ఇక్కడ సేమియా చేశారు ఫుల్ డ్రై ఫ్రూట్స్తో వేసి. సో లంచ్ కన్నా ముందు మేము కొంచెం టైం మంచి టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేద్దామన్న ఉద్దేశంతో మేమైతే హౌజీ మొదలు పెట్టాము. సో ఇక్కడ అందరం కూడా యాక్చువల్లీ టైం ఆల్మోస్ట్ అప్పటికే వన్ అలా అవుతుంది. నేను పక్క నుంచి టోషిత్కి ఫీడ్ చేస్తూ లైక్ ఫుడ్ తినిపిస్తూ ఇంకో సైడ్ నుంచి ఇక్కడైతే గేమ్ అయితే మొదలు పెట్టేసాము. Because అటు ఎంజాయ్మెంట్ ఇటు బేబీ ఫుడ్ రెండు మిస్ అవ్వకూడదని రెండు కూడా కవర్ చేసేస్తున్నాను. అండ్ ఈసారి మాది స్పెషల్గా డిఫరెంట్గా జరిగింది సెలబ్రేషన్స్ అన్నీ కూడా. సో ఎక్కడికి వెళ్దాము బయటికి, యాక్చువల్లీ మాకు మీకు చెప్పినట్టుగా మాకు పండక్కి లేదని చెప్పేసి అన్నాను కదా. సో ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని అనుకుంటున్నప్పుడు మాకు సడన్గా ఒక ప్లేస్ ఐడియా వచ్చింది. అది కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకు అది కనిపించింది. సో దానికోసం అందరం కూడా వెళ్దామని రెడీ అయిపోయాము. ఈవినింగ్ ఈ విధంగా హౌస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని లంచ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడైతే రెడీ అయిపోయి ఈవినింగ్ అందరం అయితే బయటికి వెళ్తున్నాము. సో ఎక్కడికి ఏంటంటే మీకు గెస్ చేసే ఉంటారని అనుకుంటున్నాను. If not నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. సో సంక్రాంతి అని అనుకుంటాం కానీ లిటరల్లీ ఎంత ట్రాఫిక్ ఉందంటే వైజాగ్లో చాలా చాలా ఎక్కువ ట్రాఫిక్ అనమాట. సో మేము ఆ ప్లేస్కి రీచ్ అవడానికి చాలా టైం పట్టుండే. సో ఇంకొకటి మీరు ఏం గెస్ చేశారు ఈ వీడియోలో అన్నది కాసేపట్లో నేను చెప్తాను, అది మీరు చూస్తుండండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము ఈరోజు ఏయూ గ్రౌండ్స్కి అయితే వెళ్తున్నాము. Because ఇక్కడ మొత్తం సంక్రాంతి సంబరాలు అయితే జరగబోతున్నాయి. సో ఆ రీల్ చూసినప్పుడు చాలా ఎక్సైటెడ్ ఫీల్ అయినా, తప్పకుండా వెళ్ళాలి, ఆ ఫీల్ మనకి పండగ ఫీల్ కనిపించాలంటే తప్పకుండా వెళ్ళాలనుకున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా, అసలు festival అంటే ఆంధ్ర సైడ్ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. Especially East Godavari, West Godavari side అయితే చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ప్రస్తుతానికి మనం అక్కడ లేం కాబట్టి వైజాగ్లో ఎలాగా అని నేను అనుకుంటున్నప్పుడు నాకు ఈ ప్లేస్ కనిపించింది. సో వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా, మీరు గెస్ చేసింది ఏంటని అడిగాను కదా, అది ఏంటంటే మేము అందరం కూడా ఒకే థీమ్లో అవుట్ఫిట్స్ అనేది వేసుకున్నాం. మా మమ్మీ ఆంటీ ఒక కలర్ కాంబినేషన్, మా డాడీ తమ్ముడు కుర్తాస్, తర్వాత అంకుల్ అదే మురళ అంకుల్, మా బన్ను ఒకటి, తర్వాత నేను సోని, అలాగే అందరం కూడా ట్రెడిషనల్ అటైర్స్లో సూపర్గా రెడీ అయిపోయామన్నమాట. సో మా కంప్లీట్ అవుట్ఫిట్స్ అనేది మీరు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ అయితే ఇంట ఇక్కడికి ఏయూ గ్రౌండ్స్కి వచ్చే ముందే ఫుల్ ఫోటో సెక్షన్ అయితే అయిపోయింది. Because అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో మనకు తెలియదు కాబట్టి ముందుగానే మంచిగా ఫొటోస్ అన్నీ తీసేసుకొని ఇక్కడికి వచ్చేసాము. లిటరల్లీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఫస్ట్ వచ్చేటప్పుడు అనుకున్నాను రీల్ చూసినప్పుడు ఉంటుందో లేదో ఉంటుందో లేదో అని భయపడి ఉండే. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఈ జనాల్ని చూసి అమ్మో మొత్తం వైజాగ్ అంతా ఇక్కడే ఉందా అని అనిపించింది అనమాట. Because అంత జనం ఉన్నారు. మీరు చూస్తున్నట్టయితే లిటరల్లీ మేము ఓన్లీ లోపలికి ఎంటర్ అవడానికి మాకు ఫిఫ్టీన్ మినిట్స్ అబౌవ్ పట్టింది అనమాట టైం అన్నది. అది కూడా కార్ కాబట్టి ఇంకా ఎక్కువ టైం పట్టేసింది. సో వెహికల్స్ అంతలా రష్గా ఉంది, మొత్తం జనాలు అందరూ కూడా ఫుల్ భలే భలే బాగున్నారు అసలు. అందరూ కూడా మంచి ట్రెడిషనల్ అటైర్స్లో సూపర్గా మెరిసిపోయారు మెరిసిపోయారు మొత్తం అందరూ కూడా. అండ్ ఇక్కడ సంక్రాంతి సంబరాలు హోర్డింగ్. అండ్ ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోయి ఎలా ఉంది ఏంటనేది చూసేయండి. ఇది వచ్చేసి మనకి ఈవెంట్ అనేది థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్త్ జరిగింది. కాకపోతే మనం ఈ ఈవెంట్ కోసం నేను ఆల్రెడీ షార్ట్ అనేది పెట్టేశాను. Because ఈ వీడియో పెట్టేసరికి లేట్ అవుద్దని నాకు తెలిసే నేను ఆ వీడియో పెట్టాను. ఎందుకంటే ఆ వీడియో చూసి ఎంతో కొంతమంది అన్నా వెళ్తారని చెప్పి. సో కొంతమంది అయితే వెళ్ళారంట, వాళ్ళు పిక్చర్స్ తీసుకొని మీ వల్లే వెళ్ళాము, మీరు చెప్పిన తర్వాత తెలిసిందని అన్నారు కొంతమందికి. ఇప్పుడు నేను అలా వేరే రీల్ చూసి వెళ్ళాను, అలాగే నా రీల్ చూసి కొంతమంది అయితే వెళ్ళారు అనమాట. సో ఫైనల్ ఇక్కడైతే మనం వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం సెట్స్ అయితే లోపల మంచి ఫెస్టివ్ ఫీల్ వైబ్ అయితే అనిపించింది అనమాట. సో అందరూ కూడా చూస్తున్నారు కదా, శారీస్, హాఫ్ శారీస్, ఇంకా మంచి మంచిగా చిన్నపిల్లలు అయితే ఇంకా ఎంత క్యూట్ ఉన్నారు. కొంతమంది లంగా ఓణీలు వేసుకొని చాలా బాగుండే. సో ఇక్కడ వచ్చేసి మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని నుంచొని చూస్తున్నాను అనమాట లోపలికి ఎంటర్ అయ్యాక. సో అప్పుడు చూస్తే అంటే అర్థం కాలేదు లోపల నుంచి ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా చూడాలని చెప్పేసి. సో ఫైనల్లీ మొత్తానికి అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే మనకి ఈ విధంగా ఎగ్జిబిషన్ లా కూడా పెట్టారు. ఎగ్జిబిషన్ అంటే లైక్ ఎలా అంటే మొత్తం క్లాతింగ్, జ్యువెలరీస్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కూడా పెట్టారు. కాకపోతే ఆ సెక్షన్లోకి మేము వెళ్ళలేదు. జస్ట్ ఈ ఫెస్టివ్ సంబంధించిన మొత్తమే ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఫుడ్ సెక్షన్ కానీ అటు సైడ్ ఏం వెళ్ళలేదు, ఇటు సైడ్కి వచ్చేసాము. అండ్ ఈలోపు ఏంటంటే ఇక్కడ పెద్ద పెద్ద సెలబ్రిటీస్, సింగర్స్, కామెడియన్స్ ఇలా చాలామంది వచ్చి ఉండే. సో అంతా కూడా ఈవెంట్ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు అదే రోజు ఎవరైతే మంచి ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ వేసుకున్నారో వాళ్ళకి ఒక చిన్న గేమ్ లాగా పెట్టి దాంట్లో ఎవరు విన్ అయితే వాళ్ళకి ప్రైజెస్ కూడా వాళ్ళైతే ఆ రోజు ఇచ్చారనమాట. లైక్ ఒక చిన్న గేమ్ లా కండక్ట్ చేసి సెట్ చేశారు. అండ్ ఇంక ఇక్కడ సెట్స్ కోసం చెప్పాలంటే భలే వేశారు, చాలా చాలా బాగున్నాయి. దేవుడికి సంబంధించిన లైక్ గుళ్ళు సెటప్స్ కానీ, ఈ విధంగా మంచి పల్లెటూరు వాతావరణం, మనలో ఇల్లు ఎలా ఉంటుంది సో అలాంటి సెట్స్ కానీ ఇలా చాలా అయితే పెట్టారు. గుడిసెలు, తర్వాత మనకి ధాన్యాలు కానీ ఇలా చాలా ఉండే అనమాట. సో చాలా చాలా బాగుంది. మేమైతే మంచి ప్లేస్కి వచ్చామని చెప్పేసి స్పెషల్గా ఫీల్ అయ్యాము. ఆ రోజు సంక్రాంతి సంబరాలు అన్నది మాకు స్పెషల్గా అనిపించింది. ఎస్పెషల్ ఈ ప్లేస్లో రాకపోయి ఉంటే మాకు అనిపించకపోయి ఉండును. సో ఇక్కడ రావడం వల్ల బాగుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు చెప్పాను కదా సెట్స్ పెట్టారని, సేమ్ అదే విధంగా ఆవు కూడా ఉండే అనమాట. సో ఇక్కడ అందరూ కూడా పిల్లలందరూ దాని మీద కూర్చొని పిక్చర్స్ దిగారు. మా టోషు బాబుకి కూడా భయపడతాడేమో అనుకున్నాను కానీ వాడు అస్సలు భయపడలే, ఏడవలేదు కూడా. హ్యాపీ దాని మీద కూర్చొని మంచిగా పోజెస్ ఇచ్చాడు, ఫొటోస్ అన్నీ కూడా తీశాను. సో ఇంకా దాని తర్వాత వచ్చి మేము ఇంకా వెళ్ళిపోదాం అనుకున్న టైంలో మన శ్రీలలిత సింగర్ ఉంటారు కదా, so I think Sri Lalitha Sri Srilatha, నేను కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తున్నాను నాకు తెలియదు కానీ, సో తను వచ్చేసి పాట పాడారు, అమ్మవారి పాట. ఎంత బాగుందో రియల్గా, వాయిస్ అయితే చాలా చాలా బాగుంది. సో తను ఎంత బాగుంటారో ఆ వాయిస్ కూడా అంతే బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. నాకైతే బాగా నచ్చింది. సో వన్స్ అక్కడంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మేము బయటకు వచ్చేసి ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసాం లోపల. ఫొటోస్ అన్నీ కూడా ఫుల్ ఫొటోస్ దిగాము, రీల్స్ కూడా. అండ్ అవన్నీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇంకా అక్కడి నుంచి మేమైతే డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసుకుని, I mean dresses అంటే నేను సోని డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాము. సారీ అంతసేపు టోషితో కొంచెం కష్టం అని చెప్పేసి ఇంకా సారీస్ అయితే చేంజ్ చేసేసుకొని ఇక్కడ మేము రెస్టారెంట్కి వచ్చేసాము. ఇక్కడ దగ్గరలో ఉన్న రీబూట్ డైనింగ్కి అయితే వచ్చామన్నమాట. ఆల్రెడీ ఒకసారి వచ్చిండే. ఈరోజు అందరం కూడా వెజ్ ఐటమ్స్లో రకరకాల వెజ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. లైక్ వెజ్ మంచూరియన్, తర్వాత చిల్లీ మష్రూమ్, తర్వాత పన్నీర్ టిక్కా, ఇలాగ డిఫరెంట్ ఒక four to five varieties of starters, తర్వాత నాన్స్ అని ఇలా చాలా అయితే ట్రై చేసామన్నమాట. For the first time paneer tikka try చేశాను. యూజువల్లీ పన్నీర్ అసలు నేను తిన్ను, కానీ ట్రై చేశాను, చాలా బాగుంది ఆ రోజు టేస్ట్. అండ్ ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా హ్యాపీగా యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటి, లంచ్ కన్నా ముందు బీచ్కి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే మేము అప్పటికే టైం నైన్ నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఎప్పుడో మధ్యాహ్నం తిన్నాం కాబట్టి ఆకలేస్తుంది అనమాట. సో సరే ఫస్ట్ తినేసి వెళ్దామని అనుకుంటే మేము ఇక్కడ తినేసి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయింది. సో ఇంకా బీచ్ ఏది లేదు. సో హ్యాపీగా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము తిన్న తర్వాత. సో ఇక్కడ ఏంటంటే మేము రెస్టారెంట్లో తినేటప్పుడు మా ఎదురుగా foodie lovers food lovers gang అని చెప్పేసి కిరణ్ ఉంటారు కదా, సో తనైతే కలిసారనమాట. సో తన్ని I mean నేను కలిసి మాట్లాడాను, తను మా ఎదురుగానే ఉంటే. సో మాట్లాడి ఇలాగ సోయిన్స్ అని చెప్పి మాట్లాడి తనతో జస్ట్ చిన్న టాక్ లాగా అయితే జరిగింది. అండ్ దాని తర్వాత అయితే ఇంకెళ్ళేటప్పుడు బండి మీద వెళ్ళాము, వచ్చేటప్పుడు కార్లో వచ్చే ఉండే కదా. సో వెళ్ళేటప్పుడు వచ్చి కా బండిలో వెళ్ళామన్నమాట. సో దానివల్ల సూపర్గా కూల్గా వెదర్ ఎంజాయ్ చేశాను. కానీ లిటరలీ నా హెల్త్ ప్రకారం సెట్ అవ్వలేదన్నమాట. ఫుల్ త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత నాకైతే. కానీ ఆ కాసేపు కూడా అదంతా పక్క పెడితే సూపర్గా అనిపించింది. మా టోషి బాబు ఏంటంటే నువ్వు బండి మీద వెళ్ళిపోతున్నావు అమ్మా అని చెప్పేసి అలా చూస్తున్నాడు అనమాట. సో ఫైనల్లీ ఇదనమాట vlog. I hope మీ అందరికి నచ్చితే ప్లీజ్ do like.